హాయ్ అండి, ఈరోజు chicken vepudu ఎలా చేసుకోవాలో చూద్దాము. ఈ chicken vepudu అయితే బిర్యానీలోకి చాలా బాగుంటుంది. ఇంకా రైస్లోకి అయితే సాంబార్ కాంబినేషన్తో అదిరిపోద్ది అనమాట. సో chicken vepudu చేసుకోవడానికి ఫస్ట్ ప్యాన్లో ఆయిల్ వేసుకుని హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు వేసుకుని fry చేసుకోవాలి. అవి fry అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని పచ్చివాసన పోయేదాకా fry చేసుకోవాలి. తర్వాత నీట్గా క్లీన్ చేసేసుకున్న చికెన్ వేసుకుని టేస్ట్కి సరిపడినంత సాల్ట్, కారం, ధనియాల పౌడర్, చికెన్ మసాలా వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఈ లోపల మిక్సీ జార్లో ధనియాలు, జీలకర్ర, చెక్క, లవంగాలు, యాలకులు వేసుకుని పౌడర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. చికెన్ వేపుడికి అసలైన ఫ్లేవరు ఈ మసాలా వల్ల వస్తుంది. చికెన్ బాగా మగ్గిన తర్వాత కర్రీకి కావాల్సినంత వాటర్ వేసుకుని మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా కూడా వేసేసుకుని 1 మినిట్ పాటు కుక్ చేసుకుంటే చికెన్ కర్రీ రెడీ. గ్రేవీలా కావాలి అనుకుంటే అప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. లేదు fry లాగా కావాలి అనుకుంటే కనుక ఇలా డ్రైగా చేసేసుకొని లాస్ట్లో కొత్తిమీర, కరివేపాకు వేసుకుంటే వేడి వేడి chicken vepudu ready. Please do like and subscribe.